Taste Daily. Taste the Daily.
బంగాళాఖాతంలో అల్పపీడనం కొనసాగుతోంది. అల్పపీడనానికి అనుబంధంగా ఉపరితల ఆవర్తనం కొనసాగుతోంది. దక్షిణ ఒడిశా, ఉత్తర కోస్తా వైపు అల్పపీడనం కదులుతోంది. మరో రెండు రోజుల పాటు ఏపీలో మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఏలూరు, ఎన్టీఆర్ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేశారు. ఇటు ఇరవై నాలుగు గంటల పాటు ఏలూరు, ఎన్టీఆర్ జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. రేపు శ్రీకాకుళం, అల్లూరి, పార్వతీపురంలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. అల్పపీడన ప్రభావంతో ఎన్టీఆర్ జిల్లాని వర్షాలు వణికించాయి. వాగులు, వంకలు పోటెత్తుతున్నాయి. ప్రమాదకర ప్రవాహాలకి అనేక గ్రామాల మధ్య రాకపోకలు స్తంభించాయి. ఎన్టీఆర్ జిల్లా నందిగామ నియోజకవర్గంలో ఎడతెరిపి లేని వర్షాలకి వాగులు పొంగి పొర్లుతున్నాయి. కొన్ని చోట్ల పంట పొలాలు నీట మునిగాయి. ఎగువన కురుస్తున్న వర్షాలకి వైరా, కట్టలేరు, మున్నేరుకు భారీగా వరద పోటెత్తింది. కూడలి దాములూరు దగ్గర వైరా పొంగి పొర్లుతోంది. దీంతో నందిగామ, వీరులపాడు మండలానికి రాకపోకలు నిలిచిపోయాయి. చందాపురం దగ్గర నల్లవాగు పొంగి పొర్లడంతో నందిగామ, చందర్లపాడు మధ్య ఇరవై గ్రామాలకి రాకపోకలు నిలిచిపోయాయి. వీరులపాడు మండలంలో ఏనుగుగడ్డ వాగు పొంగి పొర్లడంతో పలు గ్రామాలకి రాకపోకలు నిలిచిపోయాయి. కంచికచర్ల మండలం చెవిటికల్లు దగ్గర లక్ష్మయ్య వాగు పొంగి సమీప గ్రామాలకి రాకపోకలు నిలిచిపోయాయి. నందిగామలో రమణ, ఉమా కాలనీలు నీట మునిగాయి. ఎన్టీఆర్ జిల్లాలో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. జల దిగ్బంధంలో జగ్గయ్యపేట ఉండింది. పలు చోట్ల ఇళ్లలోకి వరద నీరు చేరుతోంది. సత్యనారాయణపురంలో ఇంకా వరద ఉధృతి తగ్గలేదు. జగ్గయ్యపేట నుంచి బలుసుపాడు, విజయవాడ, ముక్త్యాల, జగ్గయ్యపేట, మహమ్మద్పేటకి రాకపోకలు బంద్ అయ్యాయి. భారీ వర్షాలకి వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. పెనుగంచిప్రోలు మండలంలో రాకపోకలకి అంతరాయం ఏర్పడింది.